వాళ్ళన్నింటిలోనూ మనకు తోడుగా నడిపించిన దేవుడు మరలా తిరిగి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి సమస్త ఘనత మహిమలు ఆయనకు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాల్లో పరిశుద్ధ గ్రంథంలో నుండి మన కొరకై దేవుడు సిద్ధపరిచినటువంటి కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథం యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు ఆ పూర్వము కలిగిన దానికంటే రెండింతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. చాలండి. భక్తుడైనటువంటి యోబు యొక్క జీవిత వృత్తాంతం మనందరం ఎరిగిన వారమే. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి తన వాక్యంలో నుండి ఉదయకాలం నీతో నాతో మాట్లాడడానికి ఇష్టపడినటువంటి ఆ గొప్ప మాట మనం ఆలోచన చేసినప్పుడు, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. యోబునకు పూర్వము కలిగిన దానంతటి కంటే రెండింతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. యోబుకు పూర్వమున్న దానికంటే రెండింతల అధికముగా దేవుడు యోబునకు కలుగు చేశాడట. అంటే ఆశీర్వాదము ఆల్రెడీ పొందినటువంటి యోబు మరలా తిరిగి రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకునే అర్హతను కూడా యోబు సాధించగలిగాడట. కారణం ఏంటి? ఆశీర్వాదం పొందినటువంటి యోబు రెండింతల ఆశీర్వాదాన్ని పొందినటువంటి మాటగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. యోబు జీవితంలో, యోబు యొక్క జీవితము మనందరికీ కూడా సుపరిచితమైనటువంటిది, మనమందరం కూడా ధ్యానించినటువంటి భాగమే. యోబు యొక్క శ్రేష్టమైనటువంటి తన యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు యోబు రెండింతల ఆశీర్వాదాన్ని చివరి అధ్యాయంలో పొందాడు. ప్రారంభపు అధ్యాయంలో ఆశీర్వాదాన్ని పొందాడు. ఆ ఆశీర్వాదం అంతటిని కూడా పోగొట్టుకున్నటువంటి యోబును మనం చూస్తాం. అంత మాత్రమే కాక యోబు ఒక మంచి సాక్ష్యాన్ని కూడా కలిగిన వాడై ఉన్నాడు. తన ప్రవర్తన ఎందు కానీ, తన మాట తీరు కానీ, తన యొక్క ఆలోచనలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా యోబు మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తిగా యోబు పరిచయం అవుతా వస్తాడు. మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదివితే, ఊజు దేశమునందు యోబు అనే ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఆ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను కనుక ఆ తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు. చాలండి. మొదటి అధ్యాయంలో గొప్పవాడని పిలువబడ్డాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, ఇగో పది మంది సంతానాన్ని కలిగినటువంటి యోబు, ఇగో అనేక ఆస్తిని కలిగినటువంటి యోబు, ఊజు దేశంలోనే గొప్పవాడని పిలువబడినటువంటి యోబు, తనకున్నటువంటి గౌరవము, తనకున్నటువంటి ఆధిక్యత అంత అనుభవించినటువంటి యోబు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, యోబు మొదట కలిగిన స్థితి కంటే, ఇప్పుడు మనం ఏదైతే చదువుకున్నామో ఆ మొదట కలిగినటువంటి స్థితి కంటే చివరి అధ్యాయంలోకి వచ్చేసరికి అతడు రెండింతలుగా పొందాడట. రెండింతల ఆశీర్వాదాన్ని పొందాడు, అత్యధికమైన ఆశీర్వాదాన్ని పొందాడు. ఇక మునుపున్నటువంటి పేరు కంటే గొప్ప పేరును కలిగిన వాడై ఉన్నాడు. మునుపున్న ఆస్తి కంటే గొప్ప ఆస్తి కలిగినటువంటి వాడుగా యోబును మనం చూడగలుగుతా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోబు ముందున్న స్థితి కంటే తర్వాత స్థితి మెరుగుపడడానికి యోబులో ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటి అని ఆలోచన చేసినప్పుడు నలభై ఏడవ అధ్యాయంలో సారీ అమ్మ నలభై రెండవ అధ్యాయంలోనే రెండో ఏడవ వచనం చూద్దాం. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలకలేదు కనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. చాలండి. దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు యోబుని గురించి ఒక మాట పలుకుతా ఉన్నాడు. యోబు తన దైనందిన జీవితంలో యోబు యుక్తమైన మాటలు పలికాడట. యుక్తమైన అంటే మంచి మాటలు, శ్రేష్టమైన మాటలు, ఉపయోగకరమైన మాటలు, అనేకులకు ఉపయోగకరమైన మాటలు, అనేకులు బలపరిచే మాటలు వాక్యం సెలవిస్తుంది. ఇదిగో యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలకలేదు. యోబు స్నేహితులు దేవుని గురించి యుక్తమైనది పలకలేదు.
మరి యోబు దేవుని గురించి యుక్తమైన మాట పలికాడట. యుక్తమైన మాట, మంచి మాట పలికాడు, దేవునికి ఇష్టమైన మాట పలికాడు, దేవునికి నచ్చిన మాట పలికాడు, అనేకులు బలపరిచే మాట పలికాడు. యోబు నోటి మాటను దేవుడు గమనిస్తున్నాడు. మన మాట మన ఆశీర్వాదానికి కారణమవుతుంది. మనం మాట్లాడే ప్రతి మాట మన దీవెనకు కారణమవుతుంది. మనం పలికే ప్రతి మాట మన కుటుంబ దీవెనకు కారణమవుతుంది. మనం పలికే మాట సమాజమునకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం పలికే మాట అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. యోబు మొదట ఆశీర్వదించబడిన దానికంటే రెండింతల ఆశీర్వాదమును యోబు పొందాడు. ఆ పొందిన ఆశీర్వాదం ఎలా సంపాదించుకోగలిగాడు అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటంటే, యోబు తన నోటితో యుక్తమైన మాటలు పలికాడట. అవి దేవునికి నచ్చినాయి. ఆ మాటలు దేవుడు ఇష్టపడ్డాడు. దేవుణ్ణి మెప్పించిన మాటలు ఏమిటి? దేవుణ్ణి గణపరిచిన మాటలు ఏమిటి? దేవుడు మరలా తిరిగి రెండింతల ఆశీర్వాదాన్ని యోబుకి ఇవ్వడానికి ఇష్టపడిన ఆ మాటలు ఏమిటి? యోబు యుక్తమైనది పలికాడని ఆయన అంటున్నాడు. మరి ఏమి యుక్తమైన మాటలు యోబు తన నోటి మాటతో పలకగలుగుతా ఉన్నాడు అని ఆలోచన చేసినప్పుడు, యోబు తన జీవితంలో ప్రారంభంలో కలిగిన ఆశీర్వాదం ఏదైతే ఉందో అది స్థిరంగా నిలబడలేదు. ఒకానొక దినాన యోబు పది మంది సంతానము చనిపోయారు. తనకున్న సంపాదించినటువంటి యావదాస్తిని కోల్పోయాడు. తన భార్య తనను అసహించుకుంటా ఉంది. ఆస్తున్నప్పుడేమో హక్కును చేర్చుకున్నటువంటి భార్య ఆస్తి లేనప్పుడు నువ్వు ఇంకనూ దేవుణ్ణి వదలకుందువా, ఇక మరణము కమ్మని భార్య ఉచిత సలహా ఇస్తా ఉంది. నానబడేటువంటి వారు ఎవ్వరు కూడా లేని సమయంలో, సమస్తాన్ని కోల్పోయిన సమయంలో, అక్కడున్న యోబు ఇక్కడికి దిగిపోయిన సమయంలో యోబు తన నోటి మాట యుక్తమైన మాట పలకగలిగాడట. చదువుదామన్నమాట. మొదటి అధ్యాయము. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని. ఆ దిగంబరినై మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, మా నేను అక్కడ తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును ఏ యోబు ఏ పాపమును ఆ ఈ సంగతుల్లో యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని ఏం చేశాడట? చెప్పలేదట. చెప్పాలంటే మాట ఎక్కడి నుంచి రావాలి? తన నోటిలో నుంచి ఆ మాట రావాలి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరేం చేస్తుందట? మాట్లాడుతుంది, మాట్లాడుతుంది. హృదయంలో కనుక లేదనుకో మాట బయటకు వస్తుందా?
రాదు. యోబు తన నోటి మాట వ్యక్తపరుస్తున్నాడు. ఆయన తన నోటి మాటలో నుంచి మాట్లాడుతున్న మాటలన్నింటినీ గమనించినప్పుడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినే వచ్చి తిని దిగంబరినే ఎక్కడికి వెళ్ళేదను? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదండి. యుక్తమైన మాట. దేవుడు యోబును ఆశీర్వదించడానికి యోబు నోటిలో నుంచి మాట యుక్తమైనదని దేవుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. అది మంచి మాట అని దేవుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. యోబు యొక్క ఆశీర్వాదానికి కారణం ఆ మాటే. కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి పుట్టిద్దంట, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి పుట్టిద్దంట. దేన్ని బట్టి? నోరు మంచిదైతే, పెద్దలు అన్న సామెత మాదిరిగా నోరు మంచిదైతే ఊరు కూడా మంచిది అవుతుందట. మన నోరు బాగలేదనుకో అందరు శత్రువులే. యోబు దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటంటే యోబుని గురించి, యోబు యుక్తమైన మాట పలికాడు అని అంటున్నాడండి. రెండవ అధ్యాయం నలభై రెండు ఏళ్ళు అంటున్న మాట. అమ్మా, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి ఆ యుక్తమైనది పలకలేదు. మరి యోబు ఏం చేశాడంట? యుక్తమైనది పలికాడు. దేవుడు చెప్పకనే యోబుని గురించి గొప్ప సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాడు. యోబు యుక్తమైన మాట దేవుని గురించి పలకగలిగాడు. ఈ దేవుడు అన్యాయము చేసినని యోబు చెప్పలేదు. ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, ఒక పక్క ఎవరు తీసుకున్నా కూడా యోబుకి తెలుసు, ఏదో అట్లా జరిగిపోయిందిలే అని అంటానికి లేదు. యోబు ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చాడు, మరి ఎవరు తీసుకున్నాడు అనుకుంటున్నాడు? ఇచ్చింది ఆయన అనుకుంటున్నాడు. మరి తీసుకుంది ఎవరు? ఆయనేనని తెలుసు. ఇచ్చింది ఆయనని తెలుసు, తీసుకుంది కూడా ఆయనని తెలుసు. ఈ రోజున్న గౌరవము యోబుకు లేకపోవచ్చేమో, అప్పటి వరకు ఉన్నటువంటి బిడ్డలు యోబుకు లేకపోవచ్చేమో, అప్పటి వరకు ఉన్నటువంటి ఆస్తి యోబుకు లేకపోవచ్చేమో, అప్పుడుకున్న అప్పటి వరకు ఉన్నటువంటి పేరు యోబుకు లేకపోవచ్చేమో, అప్పటి వరకు ఉన్నటువంటి ఘనత యోబుకు లేకపోవచ్చేమో. ఒకప్పుడు చూసినటువంటి యోబు ఇప్పుడు చూడలేకపోతా ఉన్నాడు ఆ ఘనతను, ఆ గౌరవాన్ని, ఆ పేరును, ఆ ఘనతను యోబు చూడలేకపోవచ్చు. కానీ యోబు నోటి నుంచి వస్తున్న మాట ఏమిటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఇప్పుడు ఏమీ లేదు, వట్టి మనిషి మిగిలిపోయాడు.
ఆ సమయంలో కూడా ఆ సమయంలో కూడా యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక అని పలకగలుగుతున్నాయి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, ఆయన యుక్తమైన మాట తన నోటితో పలికిన మాట ఏమిటన్నప్పుడు రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు బాధలు గల కురుపులతో యోబును మృత్యును. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చొని ఉండగా అతని భార్య వచ్చి, నువ్వు ఇంకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు మేలు అనుభవించదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను అదండి ఏం చేయలేదంట. నోటి మాటతో యోబు పాపము చేయలేదు. యోబు యుక్తమైన మాట రెండవది పలుకుతా ఉన్నాడు. ఇక మొదటి మాటగా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని పలికినటువంటి యోబు భార్య వచ్చి మాట్లాడుతూ ఉంది. తనకు కలిగిన అనారోగ్యమును బట్టి, తనకు కలిగిన కష్టమును బట్టి, నష్టమును బట్టి, పరిస్థితులన్నింటినీ చూసినటువంటి ఆమె మాట్లాడుతున్న మాట, నువ్వు ఇంకా నీ యథార్థతను వదులుకుందువా? ఇంకనా నీ భక్తి జీవితాన్ని వదిలిపెట్టకుండా ఉంటావా? అదిగో నువ్వు నమ్మినటువంటి దేవుణ్ణి దూషించి ఇక చనిపో అని సలహా ఇచ్చినటువంటి భార్యను ఆయన ఇస్తున్న మాట ఏమిటంటే, ఇదిగో మేలు అనుభవించిన మనం కీడు అనుభవించడానికి, ఒకప్పుడు ఆయన ద్వారానేగా ఈ మేలు అనుభవించింది. ఈరోజు కష్టం వస్తే తట్టుకోలేమా? ఈరోజు బాధ వస్తే తట్టుకోలేమా? ఈరోజు అనారోగ్యం వస్తే తట్టుకోలేమా? ఈరోజు అపనిందలు వస్తే తట్టుకోలేమా? యోబు మాట్లాడినటువంటి మాట దేవుణ్ణి సైతము మెప్పించగలుగుతా ఉందండి. యోబు నోటి మాటతో ఏ పాపము చేయలేదట. కాబట్టి యోబు యొక్క మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన అంటున్న మాట ఏమిటంటే, ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటితో యో యోబు నోటి మాటతో నైనను పాపము చేయలేదండి.
యోబు నోటి మాటతో యుక్తమైనది పలుకుతూ ఉన్నాడు, యుక్తమైనది పలుకుతూ ఉన్నాడు. ఎందుకు దేవుడు యోబును ఆశీర్వదించాడంటే యోబు నోటి ద్వారా వస్తున్న మాటలు యుక్తమైనవిగా ఆయన గమనిస్తూ ఉన్నాడు, అవి మంచివిగా గమనిస్తూ ఉన్నాడు. యోబు ఆశీర్వాదానికి ఆ మాటలే కారణమవుతా ఉన్నాయి. రాబో దినాలలో ఇదిగో నా మాట నా ఆశీర్వాదానికి కారణమవుతుందని గుర్తెరిగినటువంటి యోబు చాలా చక్కగా మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. కష్టంలోనైనా, అనారోగ్యంలోనైనా, కోల్పోయిన సమయంలోనైనా, ప్రతి పరిస్థితిలోనైనాను యోబు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుని నామాన్ని ఘనపరచడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట మనం ఆలోచన చేసినప్పుడు అక్కడే యోబు గ్రంథంలో పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టి కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. చాలండి. యోబు మాట్లాడుతున్న మాట తన జీవితం కష్టాల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి దినాలు. ఇదిగో ఎప్పుడు కష్టం ప్రారంభమైంది? మొదటి అధ్యాయంలోనే సుఖాన్ని చూశాడు, అదే అధ్యాయంలోనే కష్టాన్ని కూడా చూస్తూ వచ్చాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? పదిహేను అధ్యాయంలోకి వచ్చాం. ఆ మధ్యలో ఎన్నో రకాలైన ఆటుపోట్ల గుండా ప్రయాణం చేస్తున్నటువంటి యోబు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోబు అన్యాయం చేశాడను యోబుకి కష్టం రాలేదు. యోబు మంచివాడని తెలుసు, యథార్థవంతుడని తెలుసు, న్యాయవంతుడని తెలుసు, భయభక్తులు కలిగిన వాడని తెలుసు, తన ప్రవర్తన దేవునికి ఇష్టమైనదని కూడా యోబుకు తెలుసు. అయినప్పటికీ దేవునికి కూడా తెలుసు యోబు యొక్క ప్రవర్తన, యోబు యొక్క నమ్మకత్వం తెలుసు. అపవాది శోధించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. యోబుకు దేవునికి అపవాదికి మధ్యలో ఉన్న సంభాషణ తెలియక పోయినను యోబు మాత్రం తన నోటి మాటతో పాపం చేయడానికి ఇష్టపడలేదు, ఆయన దూషించడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు ఏమంటాడు పైపెచ్చు, ఇక రోగం ముదిరి ఇక ప్రాణం పోతుంది అనుకున్న సమయంలో కూడా ఆయన అంటాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను. జీవంతో ఉన్నాడు అప్పటికే. ఆ జీవంతో ఉన్నటువంటి యోబు శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఏం అనుభవించడం లేదు, కష్టం గుండానే ప్రయాణం చేస్తూ ఉన్నాడు, లేమిలోనే ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు, ఇబ్బందులోనే ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు, అనారోగ్యంతో ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సైతము యోబు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను. ఒకవేళ నా ప్రాణమే తీసుకోవాలనుకుంటాడా? ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాక ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. ఎంత యోబు ఓర్చుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. యోబు తన నోటి మాటతో దేవుణ్ణి దూషించడానికి ఇష్టపడినటువంటి యోబు, ఇదిగో ఒకవేళ ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఉంటే ఆయన కోసమే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని పౌలు గారు అన్నట్టు యోబు ఒకవేళ నన్ను చంపుతాడా, అయినప్పటికీ నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఎవరు మాట్లాడగలుగుతారు ఈ మాట? తన భక్తి జీవితానికి కలుగుతున్న పరీక్షలో యోబు నోటి మాట ద్వారా కలుగుతున్నటువంటి ఆ మాట అది యుక్తమైనదని దేవుడు గ్రహించగలుగుతా ఉన్నాడు. అంత మాత్రమే కాక ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుందాం. అక్కడే పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఐదో వచనం, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయినా తరువాత శరీరముతో నేను దేవునిని చూచెదను. చాలండి. ఇంకా ఏమంటాడు? భక్తి జీవితంలో కలిగినటువంటి శోధనలో కలిగినటువంటి అనారోగ్యంలో కలిగినటువంటి కృంగుబాటులో కూడా యోబు నోటి మాట పలుకుతున్నాడు. ఆయన అంటాడు, నా విమోచకుడు సజీవుడనియు, నన్ను విమోచించగలిగిన వాడు సజీవుడు, నన్ను లేవనెత్తగలిగిన వాడు సజీవుడు, ఆయన మృతుల్లో నుండి లేచినటువంటి సజీవుడు, ఆయన మూడవ దినాన తిరిగి లేచినటువంటి సజీవుడు. ఇదిగో ఆయన నన్ను ఒకవేళ నన్ను తీసుకోవాలనుకుంటే ఆయనకు అప్పగించుకుంటా ఉన్నాను, లేదనుకుంటే ఆయన అంటాడు, నా చర్మము చీకిపోయినను తర్వాత నా శరీరముతో నేను దేవునిని చూస్తాను. ఎంత గొప్ప నమ్మిక, ఎంత గొప్ప మాటలు యోబు నోట్లో నుంచి మనం మనం వినగలుగుతా ఉన్నాం. ఒకవేళ ఈ ప్రాణమే దేవుడు అంటాడు, ఇగో బలం ఉంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అయినను ఆయాసము దుఃఖము. ఆ తర్వాత ఇంకా ఇంకేమైనా ఉందా అవకాశం? సరే, వంద సంవత్సరాలు బతికేమనుకో, ఆ తర్వాత ఒకరోజు దేవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సింది.
సాగిపోయే నీడ వంటి మన జీవితాలను ఆయన పదిలపరుస్తూ ఉన్నాడు. యోబు యొక్క జీవితము దేవుడు కాపాడుతూ భద్రపరుస్తూ ఉన్నాడు. ఎరిగినటువంటి యోబు మాట్లాడుతున్నాడు, ఒకవేళ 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 దేవుడే నా ప్రాణాన్ని కనుక తీసుకుంటే నా చర్మము చీకిపోయినను. ఎక్కడ ఒకవేళ మట్టిలో కప్పెట్టినాను, బుడిచిపెట్టేసినా నా చర్మం ఏమైపోద్ది? చీకిపోద్ది, ఎముకలు తప్ప మిగిలేది ఏం లేదు. కానీ ఆయన అంటాడు, నా చర్మము చీకిపోయిన తర్వాత నా శరీరముతో ఆ దేవునితో చూచెదను. అక్కడ ఏమంటాడు రెండవ మాటగా పుట్టినోట్లో, శరీరము లేనివాడనై, అంటే ఆత్మ కలిగినటువంటి వాడై ఎక్కడ దేవునిని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరినో కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అని అపోస్తలుడైన పౌలు పలికాడు ఆ మాట. ఇక్కడ యోబు కూడా పలుకుతున్న మాట ఏమిటంటే, ఒకవేళ ప్రాణం ఉందా, ఈ శరీరం ఉందా, దేవుని నామాన్ని స్తుతించడం తప్ప నేను చేయగలిగేదేమీ లేదు. ఒకవేళ లేదని ఆయన తీసుకుంటాడా? ఒకవేళ నా చర్మము సరే ఆ భూమిలో చీకిపోయినను నేను ఆయనతో నివసిస్తాను, నేను ఆయన దగ్గర ఉంటా, ఆయనతో ఉంటా. ఎక్కడున్నా భక్తి చేయటమే, అక్కడైతే నా కనులారా చూస్తా ఆయనని. ఎంత భక్తిని చూపిస్తున్నాడండి. ఈ మాట దేవుడు వింటా ఉన్నప్పుడు దేవుడు చూస్తా ఉండేవాడు కాదు. యోబును మొదట ఆశీర్వదించినంతకంటే రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామానికి స్తుతి అని అన్నాడు. మేలు అనుభవించిన మనం కీడు అనుభవించడానికి తగమా అని తన భార్యను గద్దించి తన నోటి మాట చేత ఏ పాపము చేయకుండా యోబు దేవుని గణపరిచినటువంటి యోబును మనం చూడగలుగుతా ఉన్నా. ఒకవేళ ఈ భూమి మీద నా శరీరముతో నేను ఉంటే నేను ఆయన గణపరుస్తాను, లేదంటే నేను ఆయన దగ్గర ఉండి నా కన్నులారా ఆయన చూస్తానని యోబు ఆసక్తిగా పలకగలుగుతా ఉన్నాడు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో యోబు యొక్క మాట, యోబు యొక్క మాట ఎక్కడికి పోలేదు, ఎక్కడికి పోలేదు. యోబు మాట తనకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెట్టింది. ఆయనే మాట్లాడతాడు. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు యోబు నోటి మాటలో నుంచి ఏ తప్పిదమైన కనబడినప్పుడు, కష్టంలో కూడా దేవుని స్తుతించడానికి ఇష్టపడినటువంటి యోబు యొక్క మాట దేవుడు అంటాడు. నలభై రెండు ఏళ్ళు ఏమంటాడు?
నా సేవకుడైన యోబు పలికినట్లు ఆ మీరు నన్ను గురించి యుక్తమైనది పలకలేదు. యుక్తమైన మాట కోసం ఆయన చూస్తున్నాడు, మంచి మాట కోసం ఆయన చూస్తున్నాడు. నిన్ను నన్ను ఆయన మనలను ఆయన గమనిస్తూ ఉన్నాడు, ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు, భూమి తట్టు తేరి చూస్తూ ఉన్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన తన కన్ను దృష్టి నిలుపుతూ ఉన్నాడు. ఎందుకు? నీ నోటి మాట ఆయన గమనిస్తున్నాడు, నీ ప్రవర్తన ఆయన గమనిస్తున్నాడు, నీ నడవడికను ఆయన గమనిస్తున్నాడు, నీ క్రియలను ఆయన గమనిస్తా ఉన్నాడు. యోబు తన నోటి మాటతో ఏ పాపము చేయలేదట. ఇగో దేవుడు అన్యాయము చేసినని యోబు తన నోటి మాటతో చెప్పకుండానే, ఒకవేళ ఈ భూమి మీద నేను శరీరముని కలిగి ఉంటే ఆ శరీరమును కలిగి ఉన్న దేవుని మహింపరుస్తాను. ఒకవేళ శరీరమును ఈ భూమి మీద లేకుండా నన్ను పాతి పెట్టే స్థితిలోకి తీసుకెళ్ళిన నా చర్మము చీకిపోయిన నేను దేవుణ్ణి స్తుతిస్తాను, ఆయన కన్నులారా చూస్తానని భక్తుడు మాట్లాడుతున్నాడు. నా చర్మము చీకిపోయిన తర్వాత నా శరీరముతో నేను దేవునిని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, నేనే కన్నులారా ఆయనను చూచెదను అని అంటున్నాడండి. ఎంత గొప్ప నమ్మికను కలిగి ఉన్నాడు యోబు. నమ్మికను కలిగినటువంటి యోబును దేవుడు వమ్ము చేయలేదు. దేవుడు మరలా తిరిగి కటాక్షించి యోబునకు కలిగినటువంటి మొదట ఆశీర్వాదము కంటే మరలా తిరిగి రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. చదువుదాం పదో వచనంలో, మరి యోబు తన స్నేహితుల నిమిత్తమై ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని కలుగజేసి మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానంతటి కంటే రెండింతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోబునకు కలిగినటువంటి మొదటి దానికి కంటే కూడా అధికముగా దేవుడు అనుగ్రహించాడు. ఎందుకనంటే యోబు యుక్తమైనది తన నోటి మాటతో పలకగలిగాడు, దేవునికి ఇష్టమైన మాట పలకగలిగాడు, దేవుని ఘనపరిచే మాట పలకగలిగాడు. ఉన్నా లేకున్నా దేవుని స్తుతించడానికి ఇష్టపడినటువంటి యోబును దేవుడు విడిచిపెట్టలేదు.